నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మన అభివృద్ధికి అడ్డుపడే నరదృష్టిని పోగొట్టుకునే ఒక రహస్య పరిహారాన్ని చెప్పబోతున్నాను. అలానే ఈ పరిహారం చేసేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని మీరు పఠించడం వల్ల మీకుండే దిష్టి దోషం పటాపంచలైపోతుంది. ఆ మంత్రాన్ని కూడా ఈరోజు వీడియో మనం తెలుసుకుందాం. అసలు నరదృష్టి మన మీద ఎప్పుడు పడుతుందంటే, మనం ఉన్నతంగా ఎదుగుతున్నప్పుడు ఇతరులు ఓర్వలేక వారి చెడు మనసుతో చెడును కోరుకోవడం వల్ల కూడా నరదృష్టి మన కుటుంబం మీద పడుతుంది. మనం ఆర్థికంగా బాగున్నప్పుడు అది కొంతమందికి అంటే శత్రువులకు ఓర్వలేనితనంగా మారుతుంది. ఇరుగు పొరుగు వారు, ఎదురింటి వాళ్ళు, మన బంధువుల్లో మనల్ని చూస్తూ అసూయ పెంచుకోవడం వల్ల కూడా వారి చెడు ప్రభావం మన మీద పడుతుంది. నరదృష్టి పడినప్పుడు ఆ కుటుంబం ఎన్నో కష్టాలను అనుభవించాల్సిన పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. నరదృష్టి సోకితే నల్లరాయి కూడా పగిలిపోతుందన్న మాట చాలామందికి తెలిసే ఉంటుంది. మీలో మనం ఎలాంటి విషయాల్లోనైనా సరే తప్పించుకోవచ్చు, కానీ దిష్టి దోషం నుండి తప్పించుకోవడం మాత్రం అంత సులభమైన పని అయితే కాదు. ఎప్పుడైతే కనుదృష్టి మనకు సోకిన వెంటనే దాని నుంచి మనం తొందరగా బయటపడాలి. తొందరగా బయటపడే మార్గాలు మనం చూసుకోవాలి. ఈ ప్రక్రియలో అనేక రకాలుగా చాలామంది చేస్తూ ఉంటారు అనేక రకాలుగా పరిహారాల్ని. అందులో భాగంగా ఇక్కడ చెప్పుకునే ఈ పరిహారంలో తమిళనాడులో చాలామంది ఈ విధానాన్ని పాటిస్తూ ఉంటారు. మంచి రిజల్ట్ ఇచ్చే ఒక మంచి పరిహారం. ఆ పరిహారాన్ని ఈరోజు వీడియోలో మీకు చెప్పబోతున్నాను. దీన్ని గనక మీరు పాటిస్తే ఖచ్చితంగా మీకున్న నరఘోష, నరదృష్టి ఏదైతే మిమ్మల్ని బాధ కలిగిస్తుందో అది పటాపంచలైపోతుంది. మరి ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది చూద్దామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ యొక్క చిన్న లైక్ నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు, పరిహారాలు ఉన్నాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేసి మీకు వచ్చిన రిజల్ట్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. దాంతోపాటుగా సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కనీసం చూడటానికి ప్రయత్నం చేయండి. ఓకేనండి, ఇక మన వీడియో విషయానికి వెళ్ళిపోదాం. ఇక్కడ చెప్పుకునే ఈ పరిహారం మీరు ఆదివారం రోజున కానీ, మంగళవారం రోజున కానీ, గురువారం రోజున కానీ, అమావాస్య రోజున కానీ మీ మీద ఉండే కనుదృష్టిని పోగొట్టుకోవాలంటే తప్పకుండా ఈ రోజుల్లో చేసుకోవాలి. మన అభివృద్ధిలో ఎలాంటి అడ్డంకులు అనేటివి రాకుండా ఉండాలంటే ఇక్కడ చెప్పుకునే ఈ పరిహారాన్ని మీరు పూర్తి నమ్మకంతో మీరు చేస్తే కనుక ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుంది. మరి ఆ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ చెప్పుకునే ఈ పదార్థాలు ఖర్చుతో కూడినవి ఏం కాదు, చాలా సింపుల్గా ఉంటుంది ఈ పరిహారం. సింపుల్గా ఉండే పరిహారం అయినా సరే దీని నుంచి వచ్చే రిజల్ట్ మాత్రం అంత బాగుంటుంది.
ఇంట్లో ఉండే పదార్థాలతోనే ఈ పరిహారం చేసుకోవచ్చు, బయటకు ఎక్కడికి కూడా వెళ్ళనవసరం లేదు. మీరు మంగళవారం రోజున కానీ, గురువారం రోజున కానీ, ఆదివారం రోజున కానీ, అమావాస్య రోజున కానీ, ఇక్కడ చెప్పుకున్న రోజుల్లో మీకు ఏ రోజైతే వీలవుతుందో ఆ రోజున మీరు సాయంత్రం సమయంలో, అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మంగళవారం, గురువారం, ఆదివారం రోజుల్లో మీరు సాయంత్రం సమయంలో ఆరు గంటల తర్వాత ఈ పరిహారాన్ని చేయండి. అదే మీరు అమావాస్య రోజున చేద్దాం అనుకుంటే కనుక మీరు సాయంత్రం అంటే రాత్రి అవుతుంది కదా, అంటే తొమ్మిది గంటల తర్వాతనే మీరు ఈ పరిహారాన్ని చేయాలి. మరి ఈ పరిహారానికి కావాల్సింది ఏంటంటే అనాస పువ్వు. అనాస పువ్వు అనగానే ఎక్కువ రేటు పెట్టి చేయాలేమో ఈ పరిహారం అని అనుకుంటారేమో, కాదండి. ఇక్కడ మనం అనాస పువ్వుల్లో నుంచి కేవలం మూడంటే మూడే తీసుకోండి అనాస పువ్వుల్ని, వాటితోనే మనం ఈ పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో కొద్దిగా నీళ్లు పోయండి. నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి బాగా మరిగించండి. మీరు తీసుకున్న ఈ మూడు అనాస పువ్వులు తీసుకున్నారు కదా, వాటిని ఆ నీళ్ళల్లో వేసి మరిగించండి. అవి మరిగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. కొద్దిసేపు బాగా మరిగించండి. మంచి స్మెల్ వచ్చే వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు మరిగించండి. తర్వాత ఆ గిన్నెని తీసుకువెళ్ళి హాల్లో అందరూ కూర్చుంటారు కదా, అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు కదా, హాల్లో అక్కడ పెట్టండి. అలా పెట్టడం వల్ల ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా ఆ వాసనని పీల్చడం జరుగుతుంది. ఇదంతా మీరు కుటుంబ సభ్యులందరూ ఉన్నప్పుడు చేయడానికే ప్రయత్నం చేయండి. ఏదైతే ఆ నీటిని పీల్చడం జరుగుతుందో మనకి ఏదైనా కనుదిష్టి అలాంటివి ఉన్నప్పుడు ఆటంకాలు ఏవైనా ఉంటాయి కదండి, అంటే పని విషయంలో కానీ ఎలాంటివైనా సరే ఆటంకాలు ఉన్నప్పుడు అవన్నీ కూడా తొలగించబడతాయి. అయితే ఈ అనాస పువ్వులో నుంచి వచ్చే వాసన అనేది చాలా ఘాటుగా ఉంటుంది. కాబట్టి పెద్దవారు మాత్రమే ఆ స్మెల్ని తీసుకోండి, చిన్నపిల్లలు మాత్రం అక్కడికి రానీకండి. అక్కడి నుంచి వచ్చే ఒక ఘాటైన స్మెల్ వల్ల పిల్లలు కొంత ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. పిల్లలంటే ఇక్కడ ఒక రెండు మూడు సంవత్సరాలు ఉన్న చిన్న పిల్లలు మాత్రం అక్కడికి రానీయకుండా కాస్త జాగ్రత్త పడండి. ఆ రకంగా కుటుంబ సభ్యులందరూ పీల్చడం వల్ల కనుదృష్టి తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మీరు ఏం చేయాలంటే మీరు ఆ నీటిని ఎవరూ తొక్కని ఒక చోట వేసేయండి. ఇక ఆ నీటిలో ఉన్న అనాస పువ్వులు ఉన్నాయి కదా, మూడు ఉన్నాయి కదా, మీరు వాటిని ఏం చేస్తారంటే ముందుగా మీరు ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి. మన అరచేతి కంటే కాస్త చిన్నదైనా పర్వాలేదు. అది కూడా మీరు రెడ్ కలర్ క్లాత్లో కొత్త క్లాత్ తీసుకోండి. చాలా వరకు పరిహారాల విషయానికి వస్తే కనుక కొత్త క్లాత్ని వాడాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఒక అర మీటర్ కానీ ఒక మీటర్ కానీ ముందుగానే తెచ్చిపెట్టుకోండి ఈ పరిహారం చేయడానికి ముందు. ఎప్పుడైతే ఇలాంటి పరిహారాలు మీరు చేయదలుచుకుంటారో అప్పుడు ఆ క్లాత్లో నుంచి కొంత భాగాన్ని మీరు వాడుకోవచ్చు. కాబట్టి ఒక అర మీటర్ కానీ ఒక మీటర్ కానీ తెచ్చి ఉంచుకోండి. ముందుగా ఆ క్లాత్ను శుభ్రపరిచి ఆరబెట్టిన తర్వాత ఆ క్లాత్లో మూడు అనాస పువ్వులు వేయండి. అయితే మీరు మరగబెట్టేటప్పుడు ఆ నీటిలో కాస్త అనాస పువ్వులు విరిగిపోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఒకవేళ విరిగినా పర్వాలేదు, ఏం కాదు, వాటిని ఆ క్లాత్లో పెట్టేయండి. అలానే తెల్ల ఆవాలను కూడా పెట్టండి.
తెల్ల ఆవాలు మనకి ఆయుర్వేద షాప్లో కూడా దొరుకుతాయి, అడిగి చూడండి, ఇస్తారు వాళ్ళు. ఒకవేళ మీకు తెల్ల ఆవాలు దొరకని పక్షంలో మీరు ఏం చేస్తారంటే వంటల్లో ఉపయోగించుకునే నల్ల ఆవాలు ఉంటాయి కదా, వాటినైనా సరే ఈ పరిహారానికి వాడుకోవచ్చు. దొరికితే గనక తప్పకుండా తెల్ల ఆవాలని ఈ పరిహారానికి ఉపయోగించడానికి చూడండి. తెల్ల ఆవాలతో ఈ పరిహారం చేయడం వల్ల దుష్ట శక్తులు ఇంటి నుంచి తొలగించబడతాయి. దానితో అనుకూలమైన ఫలితాలు మనకు కలుగుతాయి. తర్వాత మామూలుగా ముద్ద కర్పూరం ఉంటుంది కదండి, ముద్ద కర్పూరం కానీ లేదంటే బిళ్ళలైనా సరే ఇక్కడ పెట్టండి. అంటే ముందుగా మీరు అనాస పువ్వులు పెట్టారు, ఆ తర్వాత కాస్త మీరు తెల్ల ఆవాలు పెట్టారు, తర్వాత ముద్ద కర్పూరం పెట్టండి. అంటే పచ్చ కర్పూరం పెట్టాల్సిన అవసరం లేదు, ఈ పరిహారానికి ముద్ద కర్పూరం పెట్టండి. ఇక వీటన్నిటినీ కూడా ఒక మూటలాగా కట్టేయండి. ఈ రకంగా ఎప్పుడు చేయాలి మనం? సాయంత్రం సమయంలో మనం ఇదంతా కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి. తయారు చేసుకున్న తర్వాత ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరినీ కూడా వరుసగా నుంచోపెట్టండి. చేసేటప్పుడు మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఉన్నప్పుడే చేసుకోండి. ఇక వారందరినీ తూర్పు వైపుగా చూస్తున్నట్లుగా వాళ్ళని నుంచోపెట్టండి. వారి తల చుట్టూత ఒక మూడు సార్లు ఎడమ చేతితో ఆ మూటను పట్టుకొని తల చుట్టూత, అంటే ఎవరికి మీరు దిష్టి తీస్తున్నారో, చిన్న పిల్లలు మాత్రం దిష్టి తీయకూడదండి, ఎవరైతే పెద్దవారున్నారో వారు మాత్రమే చేయాలి. ఒక మూడు సార్లు ఎడమ చేతితో మూటను పట్టుకొని కుడివైపు నుండి ఎడమ వైపుకు కానీ లేదంటే ఎడమ వైపు నుంచి కుడివైపుకు కానీ మీ అనుకూలతను బట్టి ఒక మూడు సార్లు తల చుట్టూతా తిప్పండి. ఒకరి తర్వాత ఒకరికి తిప్పండి, ఆ మూటనే పట్టుకొని తిప్పండి. తిప్పేటప్పుడు ఒక మంత్రాన్ని కూడా చదవాలని చెప్పాను కదండి, అది కూడా చెప్తాను. ఇక్కడ ఒకే ఒక్క మూట సరిపోతుంది అందరికీ కలిపి దిష్టి తీయడానికి. అందరికీ దిష్టి తీసిన తర్వాత ఆ మూటని మీరు ఏం చేయాలంటే బయటికి తీసుకువెళ్ళి, అంటే ఇంట్లో మాత్రం చేయకూడదు ఇక్కడ ఈ పని, బయటికి తీసుకువెళ్ళి ఒక చిన్న ప్రమిదలో మూటను అనేది, అంటే ఈ మూట ఉంది కదండి, దాన్ని పెట్టి కొద్దిగా నువ్వుల నూనె వేసి వెలిగించి కాల్చేయాలి. ఈ రకంగా మీరు చేయటం వల్ల మీ కుటుంబానికి ఉన్న దిష్టి దోషం తొలగిపోతుంది. ఏదైతే మీరు తెల్ల ఆవాలు పెట్టారో అదంతా కూడా దిష్టి దోషం తీసేస్తుంది. మీకున్న దిష్టి దోషం అంతా కూడా పటాపంచలైపోతుంది. అలానే ఈ మంత్రాన్ని కూడా మీరు తప్పకుండా పఠించాలి. ఆ మంత్రం ఏంటంటే శత్రు తమన్ హ్రీం ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్పై కూడా ఇస్తానండి, ఒకసారి మీరు చూడొచ్చు. ఈ మంత్రాన్ని మీరు అనుకుంటూ తలుచుకుంటూ మీరు ఒక మూడు సార్లు అందరి తల చుట్టూతా తిప్పాలి. ఆ రకంగా తిప్పిన తర్వాత బయటకు తీసుకువచ్చి ఆ మూటని కాల్చేయాలి. మాకు ఈ మంత్రం గుర్తుండదండి అంటే కనుక కాస్త మీరు ప్రాక్టీస్ చేయండి. ఒకటికి నాలుగు సార్లు ఈ మంత్రాన్ని చదువుకుంటే కనుక కాస్త బట్టి పట్టారనుకోండి చక్కగా వచ్చేస్తుంది. ఆ రకంగా చేయండి. అయితే ఈ పరిహారం చేసేటప్పుడు చిన్న విషయాలను కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే దిష్టి తీస్తున్నారో మీరు ముందుగానే మూటను కాల్చడానికి ముందుగా కావలసిన వస్తువులు అగ్గిపెట్టి, నూనె, ప్రమిద, ప్రతి ఒక్క వస్తువును కూడా మీరు బయటికి తీసుకువెళ్ళి అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాతనే మీరు ఈ ప్రయత్నం చేయాలి. అరే ఒక వస్తువును మర్చిపోయామే ఎలా అని ఇంట్లోకి మాత్రం వెళ్ళకండి. అన్ని వస్తువులను బయటికి తీసుకువెళ్ళి ఆ తర్వాతనే మీరు కాల్చడానికి రెడీ అవ్వాలి.
అలానే ఈ మూటని కాల్చిన తర్వాత ఇంట్లోకి డైరెక్ట్గా వచ్చేయకండి. బయట కొద్దిగా నీళ్ళని పెట్టుకోండి ముందుగానే. మీరు కాల్చేసిన తర్వాత ఆ నీళ్లతో కాళ్ళు చేతులు మొహం కడుక్కొని కాస్తంత పసుపు నీళ్ళని కాళ్ళ మీద చిలకరించుకొని అప్పుడు మీ ఇంట్లోకి వెళ్ళిపోండి. దిష్టి తీసిన తర్వాత కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు బయటకు రావడం అనేది చేయకూడదు. అంటే ఆ కాల్చేటప్పుడు కుటుంబ సభ్యులు ఎవరూ కూడా చూడకూడదు. ఇంకా చెప్పుకోవాలంటే ఈ మూటని కాల్చిన రోజున మాత్రం రాత్రి సమయంలో ఎవరూ కూడా ఇంటి కుటుంబ సభ్యులు ఎవరూ కూడా బయటకు వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. ఏదైనా ఒక పని ఉంటే కనుక తర్వాత రోజున మీరు చూసుకోండి. అంతేకాని ఈ పరిహారం చేసిన తర్వాత ఎవరూ కూడా బయటకు వెళ్లకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. మరి మీరంటారేమో, మరి ఈ పరిహారం చేసినప్పుడు నాన్ వెజ్ తినొచ్చా అని అంటారేమో. తినైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేదండి, చేసుకోవచ్చు. దిష్టి దోషం ఉందనుకునేవారు వారానికి ఒకసారి ఈ రకంగా చేసుకుంటే సరిపోతుంది. ఇందాక చెప్పుకున్న ఆ రోజుల్లో ఏదో ఒక రోజు వీలైన రోజున తప్పకుండా చేసుకోండి. ఏదైతే ఒక వారంలో వీలైన రోజు మీరు చేశారో అదే రోజున మళ్ళీ నెక్స్ట్ వారంలో అదే రోజున ఈ పరిహారం చేసుకోవాలి. ఈ రకంగా చేయడం వల్ల మీకుండే కనుదృష్టి అనేది క్రమక్రమంగా తగ్గిపోయి మీ జీవితంలో మార్పు అనేది కనపడుతుంది. కాబట్టి ఎవరైతే దిష్టి దోషంతో బాధపడుతున్నారో తప్పకుండా ఇప్పుడు చెప్పుకున్న విధానాన్ని పాటించండి, మార్పు అనేది చూస్తారు. మీకు వచ్చిన మార్పుని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీ మనసులో ఉన్న మాట కూడా చెప్పండి. లైక్ చేయని వారు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ను ప్రతిరోజు చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.